రంగారెడ్డి కలెక్టరేట్కి, ఫాక్స్కాన్కి, ఆదిబట్లకు దగ్గరలో ఉన్న హెచ్ఎండిఏ వెంచర్లో, ఇండ్ల పక్కనే ఉన్న హెచ్ఎండిఏ వెంచర్లో చాలా తక్కువ ధరలో అమ్ముతున్న 167 స్క్వేర్స్ ఓపెన్ ప్లాట్ అయితే అమ్మకానికి ఉంది. ఈ ఓపెన్ ప్లాట్ అయితే మనకి మంచి బడ్జెట్లో అమ్ముతున్నారు, తక్కువ ధరలో అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ ఓపెన్ ప్లాట్ వచ్చేసి 167 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 167 గజాలలో ఉంది. డైమెన్షన్స్ విషయానికి వస్తే 30 into 50 size dimensions, అంటే 30 ఇంటూ 50 సైజ్ డైమెన్షన్స్. ఈ ప్లాట్ ఉన్న వెంచర్ హెచ్ఎండిఏ వెంచర్ కాబట్టి దాదాపు అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. Drainage, electricity, BT roads, over tank, children's play area, parks, rain water harvesting pits, ఇంకా చాలా ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. ఈ ప్లాట్ ఉన్న వెంచర్ అయితే మనకి ఇండ్ల పక్కనే ఉంటుంది, చాలా హౌజెస్ ఉన్న విలేజ్ పక్కనే ఉంటుంది. ఈ వెంచర్ అయితే మనకి హెచ్ఎండిఏ ఫైనల్ అప్రూవ్డ్ లేఅవుట్. 2018లో ఈ వెంచర్ అయితే కంప్లీట్ చేశారు. ఈ వెంచర్లో ఉన్న రోడ్ సైజెస్ విషయానికి వస్తే 30 ఫీట్ రోడ్స్ ఉన్నాయి, 40 feet approach road plus 100 feet road facing venture. ఈ వెంచర్ అయితే మనకి భాష్యం వాళ్ళు డెవలప్ చేశారు. పేరు వచ్చేసి భాష్యం సెంట్రల్ కౌంటీ. ప్రైస్ విషయానికి వస్తే 19,000 rupees per square yard, అంటే 19,000 ఒక గజానికి. Price will be negotiable. ఈ వెంచర్ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉందంటే మంగల్పల్లి, సాహెబ్గూడ, కొంగర్ కలాన్లో ఉంది. రంగారెడ్డి కలెక్టరేట్కి అయితే జస్ట్ 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఫాక్స్కాన్ కూడా 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఆదిబట్ల టీసీఎస్ కూడా జస్ట్ 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మంచి డెవలపింగ్ ఏరియాలో ఉంది. ఈ ప్లాట్ ఫేసింగ్ విషయానికి వస్తే వెస్ట్ ఫేసింగ్లో ఉంది. క్లియర్ టైటిల్తో ఉంది. అన్ని డాక్యుమెంట్స్ అయితే క్లియర్నే ఉన్నాయి. ఫ్రెండ్స్, మీకు ఈ ఓపెన్ ప్లాట్ నచ్చితే మీరు సైట్ విజిట్ కావాలనుకుంటే వీడియోలో నెంబర్కి కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇచ్చిన మీకు ఎగ్జాక్ట్ గూగుల్ మ్యాప్ లొకేషన్ పెడతారు. మీరు సైట్ కూడా విజిట్ కావచ్చు.